మాజీ మంత్రి కాకానికి ఓ కేసులో కోర్టు బెయిల్ మంజూరు చేయగా మరో కేసులో రిమాండ్ విధించింది. మరొక కేసులో ఆయనను రెండు రోజుల పాటు పోలీస్ కస్టడీకి అనుమతిస్తూ మెజిస్ట్రేట్ ఉత్తర్వులు జారీ చేసింది. సర్వేపల్లి రిజర్వాయర్లో అక్రమంగా గ్రావెల్ తవ్వకాలలో ఎంపీ మాగుంట సంతకం ఫోర్జరీ కేసులో బెయిల్ మంజూరు కాగా కనుపూరు చెరువులో మట్టి తవ్వి లేఅవుట్లకు విక్రయించిన కేసులో నెల్లూరు నాలుగవ అదనపు మెజిస్ట్రేట్ పద్నాలుగు రోజులు రిమాండ్ విధించింది. ప్రస్తుతం కాకాని నెల్లూరు సెంట్రల్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నారు. కృష్ణపట్నం పోర్ట్ సమీపంలో అనధికార టోల్ గేట్ ఏర్పాటు చేసిన కేసులో రెండు రోజుల పోలీస్ కస్టడీకి న్యాయమూర్తి అనుమతించారు. ఈ నెల ముప్పై నుంచి ఒకటవ తేదీ వరకు విచారణ జరిపి తిరిగి మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచాలని ఆదేశించారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా కరెస్పాండెంట్ నరేష్ ఫోన్ ద్వారా అందిస్తారు. నరేష్, చెప్పండి, ఈ అంశానికి సంబంధించి మీ దగ్గరున్న లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
లక్ష్మి, మాజీ ఏదైతే మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ప్రస్తుతం రిమాండ్ లో నెల్లూరు సెంట్రల్ జైల్లో ఉన్నారు. అయితే ప్రస్తుతం ఆయనకి నిన్న ఒక కేసులో ఊరట లభించిందని చెప్పుకోవచ్చు. ఒక కేసుకు సంబంధించి బెయిల్ మంజూరు చేసిన తర్వాత మరో కేసులో రిమాండ్ విధించారు వచ్చే నెల పదమూడు వరకు కూడా. అయితే ప్రస్తుతం ఆయన్ని మళ్ళా ఒక కేసుకు సంబంధించి పోలీస్ కస్టడీకి తీసుకోవాలంటూ కూడా ఏదైతే కృష్ణాపట్నం పరిధికి సంబంధించినటువంటి టోలు వసూలు దందా సంబంధించినటువంటి కేసులో ఆయన రెండవ నిందితుడిగా ఉన్నారు. అయితే ప్రస్తుతం కాకాని గోవర్ధన్ రెడ్డి పోలీస్ కస్టడీకి ఇరవై ముప్పై ముప్పై ఒకటి ఇరవై తొమ్మిది ముప్పైకి సంబంధించినటువంటి రెండు రోజుల పాటు కూడా ఆయన్ని పోలీస్ కస్టడీకి ఇవ్వాలంటూ కూడా ఇటు న్యాయస్థానం ఐదవ అదనపు న్యాయస్థానం కూడా తీర్పునివ్వడం జరిగింది. మొత్తానికి కాకాని గోవర్ధన్ రెడ్డికి రోజు రోజుకు కూడా కేసులు బెడద మెడకు ఉచ్చులాగా బిగుసుకుంటున్న పరిస్థితి కనబడతా ఉంది. తొలుతగా అక్రమ మైనింగ్ సంబంధించినటువంటి కేసులో ఆయన నిందితుడిగా ఉన్నారు. ఆ తర్వాత మంగళగిరికి సంబంధించినటువంటి సర్వేపల్లి ఎమ్మెల్యే ప్రస్తుతం సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిపై గతంలో ఆయన సోషల్ మీడియాలో అనేక అభ్యంతరమైనటువంటి పోస్టులు పెట్టినటువంటి నేపథ్యంలో ఆ కేసులో కూడా రిమాండ్ లో ఉన్నారు. ఏదైతే ఆ ఫోర్జరీకి సంబంధించినటువంటి మాగుంట శ్రీనివాసులు రెడ్డి ఎంపీ ఫోర్జరీ సంతకాలకు సంబంధించినటువంటి కేసు కూడా ఉండడంతో అది నిన్న ఆ శుక్రవారం రోజు కూడా బెయిల్ రావడం జరిగింది. సో బెయిల్ వచ్చినటువంటి తరుణంలో ఇప్పుడు మరోసారి ఇంకొక కేసులో ఏదైతే వెంకటాచలం సంబంధించినటువంటి కనుపూరు చెరువులో మట్టి తవ్వినటువంటి విషయంపై ప్రస్తుతం ఆయనకి మళ్ళా పద్నాలుగు రోజులు రిమాండ్ విధించడంతో ఒక్కసారిగా కూడా ఒక కేసు వెంబడి మరొక కేసు ఇటు జ్యుడిషియల్ ఎంక్వైరీ పేరుతో ఆయన్ని పూర్తి స్థాయిలో కూడా ఇప్పటికే రిమాండ్ లో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆయనకు ఒక తలనొప్పిగా మారింది. ఈ నేపథ్యంలోనే వైఎస్ఆర్సీపీ శ్రేణులు ఒక ఆందోళన చెందుతా ఉన్నారు. కాకాని గోవర్ధన్ రెడ్డిపై అక్రమ కేసులు బనాయించారు. ఈ యొక్క అక్రమ కేసులు బనాయించడంతో ఒక్కసారిగా కూడా వైఎస్ఆర్సీపీ శ్రేణులు కూడా ఆందోళన చెందుతా ఉన్నారు. ఎందుకంటే సెంట్రల్ జైల్లో ఉన్నటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డిని తరచూ న్యాయస్థానాల వద్దకు తీసుకెళ్లడం, అదేవిధంగా గుంటూరు న్యాయస్థానానికి కూడా తీసుకువెళ్లడం, ఇలా ఆ పదే పదే కూడా ఆయన్ని టార్చర్ చేస్తున్నారంటే ఒకవైపు YCP శ్రేణులు చెప్తున్నప్పటికీ కూడా పోలీసుల ఎంక్వైరీ కస్టడీకి సంబంధించి దాదాపు కూడా ఇప్పటికే రెండు కేసులకు సంబంధించి కస్టడీ వ్యవహారం కూడా ఆయన దాదాపు ఫస్ట్ కేసుకు సంబంధించినటువంటి మూడు రోజుల పాటు, నిన్న రెండవ కేసుకు సంబంధించి రెండు రోజుల పాటు, మరో కేసుకు రెండు రోజుల పాటు కూడా కస్టడీ తీసుకుంటున్నారు. మొత్తానికి మూడు కేసుల్లో కస్టడీకి ఇవ్వడంతో ఒకవైపు కాకాని గోవర్ధన్ రెడ్డిని ప్రెజర్ చేస్తున్నారని YCP శ్రేణులు అంటున్నారు. మరోవైపు జగన్మోహన్ రెడ్డి మూడో తేదీ పర్యటన నెల్లూరు జిల్లా ఉంది. కాకాని గోవర్ధన్ రెడ్డిని సెంట్రల్ జైల్లో పరామర్శించేటువంటి పరిస్థితి కనపడుతుంది. మొత్తానికి కాకాని గోవర్ధన్ రెడ్డికి సంబంధించినటువంటి కేసులు బెడద రోజు రోజుకి ఎక్కువ అవడంతో ఒక్కసారిగా కూడా ఆయన రిమాండ్ లో మరికొంతకాలం ఉండాల్సినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. కాకాని గోవర్ధన్ రెడ్డిని ఏదైతే పరామర్శించేందుకు మూడవ తేదీ ఆ జగన్మోహన్ రెడ్డి నెల్లూరు సెంట్రల్ జైలు వద్దకు రాబోతున్నారు. కట్టుదిట్టమైనటువంటి భద్రత అయితే ఉండబోతా ఉంది. కాకాని గోవర్ధన్ రెడ్డికి సంబంధించినటువంటి ప్రస్తుతం వెంకటాచలం కనుపూరు చెరువులో మట్టిని తవ్వినటువంటి విషయంలో దాదాపు లక్షల క్యూబిక్ మీటర్ల వరకు కూడా తవ్వారు. వాటికి సంబంధించినటువంటి కేసు నమోదైనటువంటి నేపథ్యంలో ఆయన మళ్ళా కూడా రిమాండ్ విధించడం జరిగింది. సో ఆ కస్టడీ ఎలా ఉండబోతుంది అనేది మరికొన్ని రోజులైతే వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం అయితే కృష్ణాపట్నం పోర్టుకు సంబంధించినటువంటి సమీపంలో ఇక్కడ టోల్ ప్లాజాను పెట్టి అక్కడ లక్షల కోట్ల రూపాయలు గడించారనే దాని మీద పోలీస్ కస్టడీ తీసుకోబోతున్నారు. రెండు రోజుల పాటు ఈ కస్టడీని పూర్తి స్థాయిలో కూడా ఇటు సంబంధించిన పోలీసులు అధీనం ఆధీనంలో తీసుకున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది.